మామిడి చెట్టు కింద చికెన్ కర్రీ, మామిడి చెట్టు కింద చికెన్ కర్రీ.
పట్టుకరండి
మామిడి ఎప్పుడు వండినా కానీ ఇట్లా మంచిగా ఫామ్ హౌస్ లెక్క ఉంటుంది మాది. మొత్తం ఇక్కడే మేము ఎక్కువ వంట చేసుకుంటాం. మామిడి చికెన్ వండుతుంది చూడండి, సూపర్ వండుతుంది. పొయ్యి పెట్టింది, కలుపుతుంది, మంచిగా కలుపుతుంది మంచిగా. వాటికి ముందుగా ఇదిగో ఈ గిన్నెలో మసాలాలు గిసాలాలు అన్నీ పట్టించుకుంది. పట్టించుకుని మంచిగా ఆయిల్ వేసి కట్టెల పొయ్యి మీద పొయ్యి అయితే బగ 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 వండుతుంది, మంచిగా కలుపుతుంది. హాయ్ అను, ఏం చేస్తున్నావు?
చికెన్
చికెన్ వండుతున్నావా? ఏంది మసాలా పెట్టించావు ఈసారి చికెన్ ముక్కలకి?
కొంచెం వెరైటీగా ఉండాలని.
వెరైటీగా ఉండాలనా? ప్రతిరోజు చికెన్ ఏదో ఒక వెరైటీగా వండుతావు కదా నువ్వు.
మరి రోజు ఒకేలా తింటే తినబుద్ధి కాదుగా.
అవునా?
మంచి కోళ్ళు తీసుకొని కట్ చేపించినాం.
దేవుడి దగ్గర కోసారు కదా,
సమ్మక్క సారక్క కోసినాం.
సమ్మక్క సారక్క కోసారా? ఇంకా ఏం సంగతులు,
ఏంలే,
ఏంటి స్పెషల్ ఇంకా?
చికెను, పూరీలు, అన్నం, నాటుకోడి పులుసు.
నాటుకోడి కూడా ఉందా?
నాటుకోడి పులుసు, నాటుకోడి కుండలు నాటుకోడి కుండలు ఉండాలి పులుసు.
నాటుకోడా?
ఎందుకంటే కొంచెం రేట్ ఎక్కువ కదా, పెద్ద వాటిలో ఉంటే బాగుంటుంది.
అంతకుముందు అయితే ఒకసారి ఏది చేశారు, గోంగూర చికెన్ చేశారు.
గోంగూర చికెన్,
తర్వాత ఇంకోటి ఏదో వెరైటీ.
చికెన్ బిర్యానీ, బిర్యానీ చికెన్,
ఓకే, నాటుకోడి సంగటి కూడా చేశారు కదా, రాగి సంగటి కూడా చేశారు కదా.
రాయి సంకటి. కానీ పొయ్యి మీద వండుకుంటేనే టేస్ట్ ఉంటుంది. మేము ఎక్కువ పొయ్యి మీదనే వండుకుంటాం మా ఇంటికాడ. ఈడ మా అమ్మల ఇంటి దగ్గర ఎప్పుడు పొయ్యి మీదనే వండుకుంటాం.
అవునా? Okay, very good.
అందుకే ఈడికి వస్తే పోబుద్ది కాదు నాకు.
అవునా?
మా ఆయననే రా రా అంటాడు.
అవునా?
నేను నా కొడుకు ఇన్నే ఉంటాం.
అవునా? మంచిగా ఉంది మీ ఫ్లాట్.
ఇగో ఈమె మా అమ్మ, మా అమ్మ అది ఉండని.
ఏమా అన్నిటికైతే మీ మామిడి చెట్టు అయితే సూపర్ ఉంది.
ఉసిరి చెట్టు కాయలు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఉసిరికాయలు కావాలంటే కామెంట్ చేయమను.
పచ్చడికి ఇచ్చేద్దాం ఫ్రీగా.
మస్తు కామెంట్లు చేస్తారు అట్లా అయితే.
ఇచ్చేద్దాం నిజంగానే.
అన్నీ కానీ ఉన్నాయా నా కామెంట్ మీకు ఉసిరికాయలు?
మరి మనం ఆల్రెడీ మనం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మా అమ్మ పూరీలకు పిండి విసుకుతుంది.
పూరీలు కూడా ఉన్నాయా?
పూరీలు కూడా ఉన్నాయి ఇప్పుడు. పిండి ఈరోజు మంగళవారం కదా, అన్ని దేవతలకి కోళ్ళు మొక్కినాం, అన్ని మొక్కుబళ్ళు తీసుకుంటున్నాం అన్నట్టు ఈరోజు మేము.
అన్ని మొక్కుబళ్ళ?
మా నాన్నమ్మ తాత వచ్చిర్రు, ఇంకా అన్ని అందుకే వాళ్ళు వచ్చిర్రు కదా అనేసి అన్ని. అమ్మ పూరీలకు పిండి విసుకుతుంది ఇప్పుడు. పొయ్యి మీదనే చేసేస్తాం అన్ని.
అన్నీ పొయ్యి మీదేనా? పొయ్యి మీదే తొందరగా అవుతాయా?
స్టవ్ మీద చిన్న వస్తుంది, టేస్ట్ ఉండదు, ఏముండదు, ఉడకదు.
ఉడకదా?
గంట గంటన్నర పడుతుంది టైం.
ఇదేం పిండి?
పూరి పిండి. పూరి పిండి
పూరీ పిండా? పూరీలు కలుపుతున్నారు. మీరేనా మంచిగా మామిడి చెట్టు కింద? మామిడి చెట్టు పూత వచ్చింది. మీ చెట్టుకి పూత అప్పుడే వచ్చింది.
వచ్చింది. ఎందుకో ఈసారి తొందరగా వచ్చింది. అగో అది కూడా వచ్చేసింది.
ఈ మామిడి చెట్టుకి అయితే బాగా వచ్చింది పూత.
మునక్కాయలు కూడా ఉన్నాయి మా ఇంట్లో.
ములక్కాయలు, అరిటాకులు. ఈ ప్లాట్ చాలా బాగుందబ్బా.
ఎవరికన్నా కావాలంటే ఫ్లాట్ కూడా ఇచ్చేస్తా.
చి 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 ఏమరా బామ్మర్ది,
బాబా ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నాను రా? ఏం చేయట్లేదు.
ఏం రాకుండా బాగున్నావా?
బాగున్నాక
స్కూల్ పోయినవారా?
పోయినాక ఇప్పుడే వచ్చిన.
అవునరా, అటు పాము వచ్చిందంటే వచ్చింది, కనపడిందా మీకు?
కనపడు మన
కనపడిందా?
కనపడు బాబా.
అయ్యా, చంపావా మరి దాన్ని?
నాకు దొరకలే బాబా అది.
దా ఇంటికి రా. అక్కడే ఉన్నావు, అక్కడే ఉండి మాట్లాడుతున్నావు.
మీరు డ్రెస్ తీసుకొస్తా.
డ్రెస్ చేంజ్ వస్తుందా? స్కూల్కి వెళ్ళొచ్చా? ఏ స్కూల్ రా మీది?
శ్రీ విజ్ఞాన స్కూల్ బాబా.
అరే మీ చెట్టుకి జాంకాయలు ఉన్నాయి కదా, నాలుగు జాంకాయలు పోయొచ్చుగా.
పడుతుంది బాబా.
రెండు జాంకాయలు, ఒక జాంకాయ ఎవరో తింటాను,
ఆగు ఇస్తా.
కొయ్యరా. హాయ్, ఏం పేరు నీ పేరు?
సాహిత్య.
సాహిత్య.
రాత్రి ఎవడో పడుకొని ఉన్నాడు రోడ్డు మీద.
రా ఏంటి?
రాత్రి ఎవడో రోడ్డు మీద పడుకొని ఉన్నాడు.
ఎందుకు?
యా రోడ్డు మీద పడుకొని ఉన్నాడు మాకు కూడా తెలీదు. మేము ట్యూషన్ నుంచి వచ్చాక అది అది ఎవరో చూస్తే భయం వేస్తుంది నాకు.
అవునా?
అమ్మ వచ్చి బయటకు వెళ్ళి చూసింది.
సరే గోడ జాగ్రత్త, గోడ పడిద్ది.
హాయ్ ఫ్రెండ్స్.
మా బామ్మర్ది అనమాట వీడు, మా ఊరే అనమాట వీడిది. క్యాచ్ అయ్యరా, క్యాచ్ అయ్యి, క్యాచ్ అయ్యి. అయ్యా ఇది పట్టు. ఓకే, అన్నీ కోసేస్తావారా?
పండుగ ఏంది అనుకో, మా అమ్మ చికెన్ వండుతుంది, డిస్టర్బ్ చేద్దాం అనుకుంటే.
పండు బాబా,
చిన్న చిన్న తర్వాత వద్దు కానీ పెద్ద పెద్ద చిన్న చిన్న ఉన్నాయి కదరా.
పండుతే బాబా. అవి చిన్న చిన్నవి కాదే కానీ పండే.
జాంకాయలు చూడండి. చాలు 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 రే, మేము తిట్టింది. జాగ్రత్త జాగ్రత్త.